ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల కుంటల్లోకి నీరు చేరింది. కంది, ఉలువ చల్లేందుకు వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులు ఇప్పుడు సాగుకు సిద్ధమవుతున్నారు. తొలకరిలో చల్లిన కంది, ఉలవ వర్షాభావంతో వాడిపోవడంతో రైతులు ఆందోళనకు లోనయ్యారు. అయితే తాజా వర్షాలు వారికి ఊరట కలిగించినప్పటికీ కుంటల్లో నీరు నిల్వ ఉండక వృధాగా పోవడం రైతుల పాలిట శాపంగానే పరిణమించింది. ఎర్రగొండపాలెం పట్టణ దాపులోని సాగు కుంటల్లో నీరు చేరింది. పొలాల్లోని కుంటల వల్ల రైతుకు ఎనలేని లాభం చేకూరుతోంది. అయితే సాగు వ్యవసాయ భూములలో నీటిని నిల్వ చేయడానికి నిర్మించిన కుంటల్లో నీరు చేరినప్పటికీ కుంట మరమ్మతులు నోచుకోకపోవడంతో నీరు వృధాగా పోతోంది. దాంతో వర్షపు నీరు, ఇతర వనరుల నుండి వచ్చిన నీరు కుంటల్లో ఒక్కరోజు కూడా నిల్వ ఉండడం లేదు. ఇలాంటి వర్షాలకు నిండిన కుంటలు నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉన్నట్లయితే పంటలకు నీటి ఎద్దడి నివారణకు ఉపయోగపడతాయి. అదేవిధంగా భూగర్భ జలాలను పెంచడానికి కూడా ఉపయోగపడతాయని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం రహదారులు అంటూ ఉపాధి హామీ నిధులను మళ్లిస్తున్నారు. రైతు వారి అవసరాల పట్ల ప్రభుత్వం దృష్టి సారించకపోవడంపై రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఉపాధి హామీ పథకంలో చిన్న చిన్న కుంటల అభివృద్ధికి, నీటి నిల్వల కుంటలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు.